వ్యవసాయం పరంగా లో వోల్టేజ్ ఉంది, రైతులకు ఇబ్బంది లేకుండా ఉండాలనే దానికోసం ఇవాళ దాదాపు మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది ఈ ప్రాంతంలో ఇది తొందరలోనే ఒక నాలుగు నెలలు ఐదు నెలల్లో వినియోగంలోకి తీసుకొస్తాం. దీంతో పాటు కందుకూరు ప్రాంతంలో ఒక సబ్ స్టేషన్, ఇంకో చాట ఇక్కడ ఎర్రారెడ్డి పాలెంలోని ఇంకో రెండు మూడు చాట్ల కందుకూరు మండలంలో ఈ రెండు మూడు చాట్ల సబ్ స్టేషన్లు అడిగారు. అవి కూడా తొందరలోనే ఒకదాని తర్వాత ఒకటి లోడును బట్టి ఎక్కడైతే లోడు నిజంగా రైతులకు అవసరమో లేకపోతే ఇళ్లకు అవసరమో అక్కడ అన్ని కూడా సబ్ స్టేషన్లు పెడతాం. ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే మీ ద్వారా ఇప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి సూర్య గారు తీసుకొచ్చాం. ఏంటంటే ప్రతి ఇంటి మీద స్వయంగా మనమే కరెంటు ఉత్పత్తి చేసుకొని కొంతమేరకు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం దాదాపు ఎస్సీ ఎస్టీలకి అయితే ప్రభుత్వమే చేస్తుంది. బీసీలకి అయితే అదనంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిలోవాటికి ముప్పై వేలు కాకుండా మూడు కిలోమీటర్ల దాకా ఇస్తుంది అనమాట, డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది వేలు దాకా. ఇవి కాకుండా ఒక ఇరవై వేలు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. అదొకటి. ఇవన్నీ కూడా తొందరలోనే సూర్య గారు ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా పదివేల ఇళ్లకి చేయాలనేది ప్రభుత్వ సంకల్పంగా పెట్టుకున్నాం. కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో ఇరవై లక్షల కనెక్షన్లు తీసుకొచ్చాం అనమాట. ఇదొకటి. అదే కాకుండా ఎక్కడైతే సబ్స్టేషన్ ఉందో ఆ ప్రాంతంలోనే కుసుమ్ ద్వారా మళ్ళీ సోలార్ కరెంటు ఉత్పత్తి చేసి రైతులకి కరెంటు ఇవ్వటం కోసం అది కూడా ఒక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేస్తాం. ఈ రెండు చేసి ప్రజలకి అదేవిధంగా రైతులకి ఎక్కడ కూడా కరెంటు సమస్యలు లేకుండా ఉండటం కోసం ఈ కార్యక్రమాలు చేస్తాం. దాంట్లో భాగంగానే వాళ్ళ మంచి సబ్స్టేషన్ ఓపెన్ చేస్తాం.